M news కి స్వాగతం. AP CM జగన్ ఇచ్చిన హామీ మేరకు సామాజిక పెన్షన్లు 3,000 పెంచిన నేతగా ఏపీ ప్రజలు మరోసారి ముఖ్యమంత్రిగా రావాలని కోరుకుంటున్నారని కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో సర్పంచ్ వాస కోటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన నూతన పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ తమ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు సామాజిక పెన్షన్లు 3,000 చేస్తారన్నారు. ప్రతి నెల 1వ తేదీన వాలంటీర్లు మీ ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తున్నారన్నారు. అంగర, ఖండ్రిగ గ్రామాల్లో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు హయాంలో జరిగిన అభివృద్ధి, తమ పార్టీ అధికారం చేపట్టిన అనంతరం జరిగిన అభివృద్ధిపై చర్చకు తాను సిద్ధమని తోట ఛాలెంజ్ చేశారు. ఈ కార్యక్రమంలో MPP Medisetti Satyaveni Durgarao, ZPTC Puttapudi Abbu, RBK సలహా committee chairman Putta Krishnababu, society chairman Gangumalla Rambabu, Tirunathi Venkateswararao, ఉప సర్పంచ్ ఎర్రా వీరన్నబాబు, నాయకులు కవల శ్రీనివాస్, వంగా శ్రీనివాస్, గుడిమెట్ల రాంబాబు, వాసంశెట్టి వాసు, పెన్షన్దారులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు అందరూ తీసుకుంటున్నటువంటి డబ్బులు దీని మీద వివరంగా డీటెయిల్ గా మాట్లాడాలంటే జోగేశ్వరరావు వస్తే ఈ గ్రామంలో కూర్చోబెట్టి మాట్లాడగలుగుతాను నేను. అతనికి ఏమైనా రాగలిగితే సంక్షేమం గురించి కానీ అభివృద్ధి గురించి కానీ ఎక్కడ కూర్చొని మాట్లాడుతా ఉన్నా మరి ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జోగేశ్వరరావు 3 సార్లు ఎమ్మెల్యే, ఆయన వచ్చి గ్రామంలో చేసినటువంటి అభివృద్ధి గురించి మాట్లాడాలన్నా, అంగరా కండ్రిగ సంబంధించినటువంటి గ్రామాల గురించి అభివృద్ధి గురించి మాట్లాడాలన్నా, అదేవిధంగా నువ్వు సంక్షేమం గురించి మాట్లాడాలన్నా, ఏ విషయం గురించి అయినా సరే మాట్లాడటానికి నీకేమన్నా ధైర్యం ఉంటే ఈ గ్రామం నడిబొడ్డులో, రెండు గ్రామాల నడిబొడ్డులో వచ్చి మాట్లాడదాం రమ్మనేటువంటి సందర్భంగా నువ్వు ఎప్పుడంటే అప్పుడు సమగ్రంగా మాట్లాడుకుందా ఈ గ్రామంలో జరిగినటువంటి అన్ని పనుల మీద. మరేం పోట్లాడుకోవట్లేదు, పోట్లాడుకోకూడదు. గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు తెలిసే విధంగా ఈ రెండు గ్రామాలంటే హైదరాబాద్ జంట నగరాలు ఈ మండలానికి మరి అంగరా కండ్రిగ కూడా అదే విధమైనటువంటి గ్రామాలు. ఇక్కడ వచ్చి మనం కూర్చుని మాట్లాడుకుంటే మీరు 15 సంవత్సరాలుగా ఈ గ్రామానికి ఏం చేశారో చెప్పండి. ఈ 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వంలో జరిగినటువంటిది ఏ కార్యక్రమాలు జరిగిందో చెబుతాం. మీరు రావాలనేటువంటిది మీకు ధైర్యం ఉంటే రామని చెప్పేసి టైము డేటు మీరు నిర్ణయించండి. నాకు ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదనేటువంటిది కూడా మీకు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా కండ్రి గ్రామంలో, ఇది అంగర గ్రామం గురించి చెప్పాం, కండ్రి గ్రామంలో పెన్షన్లో అప్పట్లో గతంలో ఉన్నటువంటి పెన్షన్లు అయితే 472 పెన్షన్లు ఉన్నాయి. ఈరోజు 582 పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది ఈ గ్రామంలో.
మొఖాలు చూస్తే కలకల్లాడుతూ ఉన్నారు. మరి అందరూ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని జై కొట్టాలని చెప్పేసి కోరుతున్నారు. మరి జై జై జగన్, జై జగన్, జై జగన్. మరొక విషయం, 60 సంవత్సరాలు దాటిన తర్వాత ఓపిక నశిస్తుంది. మరి మనం ఏం చేయాలన్నా ప్రతి రూపాయి కూతుర్ని కానీ కొడుకుని కానీ కోడలు కానీ అడగవలసి వస్తుంది. అడగలమా? నిన్న కాక మొన్న అడిగాం, మళ్ళీ అడిగితే ఇస్తుందో లేదో అందుకుని జడిసి ఆ బాధను దిగమింగుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక కొడుకులాగా అండగా ఉండి మీరేం దిగులు పడకండి అని చెప్పేసి 60 సంవత్సరాలు నిండిన వాళ్ళు ప్రతి ఒక్కరికి పెన్షన్ రాసి మరి 1వ తారీఖున మీ గుమ్మం తలుపు తట్టి మీరు ఇబ్బంది పడకుండా, అంటే పంచాయతీ కాడికి వెళ్ళి ఆ డబ్బులు తీసుకోవాలంటే లైన్లో ఉండి పడిగాపులు కాస్తూ మరి ఆ సెక్రటరీ గారికి ఏ మీటింగ్ ఉందో లేకపోతే ఏదైనా పక్కన మళ్ళా సెలవు పెట్టిన ఆ రోజు మనకి పెన్షన్ వచ్చేది కాదు. మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళేవాళ్ళం, రెండో రోజున మూడో రోజున వచ్చేది. ఆ ఇబ్బంది లేకుండా వాలంటీర్ మీ ఇంటికి వచ్చి తలుపు కొట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంత సూక్ష్మంగా ఇంత సులువైన పద్ధతి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. మీరందరూ ఆత్మాభిమానం ఆత్మలో పెట్టుకుని మనసులో పెట్టుకుని మరి ఒక్కసారి మీరు ఆలోచించాలి. అదేవిధంగా బియ్యం కానీ మీ ఇంటికి వస్తున్నాయి, లైన్లోకి వెళ్ళి నిలబడి ఎప్పుడో టైం ఏదో పని ఉంటుంది మనకి, కోట అయిపోతుందేమో అని చెప్పేసి కోట కాడికి వెళ్ళి నిలబడక్కర్లేకుండా బియ్యం మీ ఇంటికి తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. చెత్త వేసే కార్మికులు కూడా మీ ఇంటికి వచ్చి చెత్త పట్టుకెళ్తున్నారు. మరి ఇంత సులువైన పద్ధతి తీసుకొచ్చినట్టు ముఖ్యమంత్రి గారిని మనం రేపు రాబోయే రోజుల్లో మర్చిపోవాలా మర్చిపోకూడదు అన్నది ఒకసారి మీరు ఆలోచించండి. మరి ఇంకొక విషయం, కుటుంబం భారం అవుతుందని చెప్పేసి మన పిల్లల్ని చదవాలని చెప్పేసి చదువు గురించి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం APNEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.